హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో Catering Style Vankaya Curry. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ మనం ఆ వంకాయ కర్రీ తిన్నప్పుడు మనం ఇంట్లో చేస్తే ఎందుకు ఇంత రుచి రాదు అని అనుకుంటాం. నేను చేసిన తీర్లుగానే చేశారంటే వాళ్ళకన్నా బెస్ట్గా మీరే చేస్తారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, రండి వంకాయ కర్రీ చేసేసి తినేద్దాం. వంకాయ కర్రీ చేయడానికి ముందుగా మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని పావు టీ స్పూను మెంతులు, ఒక 20 గ్రాములు ఎండు కొబ్బరి ముక్కలు, టీ స్పూన్ ధనియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. మనం వేసిన కొబ్బరి ముక్కలు ధనియాలన్నీ దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. నువ్వులు కూడా దోరగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన దినుసుల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ చింతపండు, 6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం, కొద్దిగా కొత్తిమీర కాడలు, ఒక చిన్న సైజు టమాటా, కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టీ స్పూన్ జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకు, సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు మనకు ఈ రకంగా మెత్తబడితే సరిపోతాయండి. మనం ముందుగానే కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్న అరకిలో వంకాయ ముక్కలు, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అరకిలో వంకాయ ముక్కలు. మనం వంకాయల్ని కట్ చేసేటప్పుడు పుచ్చులు చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కూరగాయల్లో అన్నిటికన్నా పుచ్చు ఎక్కువ ఉండేది వంకాయ కాబట్టి. మనం కొద్దిగా ఉప్పేసిన నీళ్ళలో వేసి పెట్టుకున్నామంటే మనం కూర చేయటం ఆలస్యమైన వంకాయ ముక్కలు కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ కారం, కట్ చేసిన 2 చిన్న సైజు టమాటాలు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. వంకాయ కర్రీ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. ఎప్పుడెప్పుడు తిందామన్నంత టెంప్టింగ్గా ఉంది. మంచి గ్రేవీతో చూశారు కదా. ఇంకెందుకండి ఆలస్యం, రండి ఒక పట్టు పట్టేద్దాం.
vankaya curry అయితే అద్దిరిపోయిందండి. మనం వేసిన మసాలాలు, ఆ ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.